Hey rebels, welcome back to Info from S D channel. So guys, ఈ రోజు మనం the most valuable information తెలుసుకోబోతున్నాం. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చేసి చూడండి గైస్, మనలో చాలా మందికి Success కావాలని అనుకుంటున్నారు అండ్ Success ని అచీవ్ చేయాలని అనుకుంటున్నారు. బట్ గైస్, లైఫ్ లో Success ని అచీవ్ చేయడానికి వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నారు, అలాగే స్మార్ట్ వర్క్ చేస్తున్నారు, కన్సిస్టెన్సీతో ఉన్నారు. బట్ గైస్, వాళ్ళు చేసిన ఒక్క మిస్టేక్ ద్వారా వాళ్ళు అనేది లైఫ్ లో Success ని అచీవ్ చేస్తలేరు. సో ఆ మిస్టేక్ ఏంటి చూడండి గైస్, నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనమాట. ఇదే మిస్టేక్స్ వల్ల వాళ్ళ లైఫ్ లో అనేది Success ని అచీవ్ చేస్తలేరు. సో ఆ మిస్టేక్స్ ఏంటో తెలుసుకుందాం. చూడండి గైస్, ఆ మిస్టేక్ వచ్చేసి మార్నింగ్ అనేది లేస్తలేరు అనమాట. అంటే ఎర్లీ Morning WakeUp అయితలేరు, పొద్దుగల లేస్తలేరు, ఇదే అనమాట. చూడండి గైస్, మీరు ఒక్కసారి మార్నింగ్ ఐదు గంటలకు లేచి చూడండి, టోటల్ గా మీ వర్క్ అనేది nine to nine to ten మధ్యలో ఫినిష్ అయిపోతాయి. బట్ గైస్, మనలో చాలా మంది అనేది ఇప్పటి వరకు టెన్ ఓ క్లాక్ అలాగే nine o'clock eight o'clock లేస్తున్నారు. సో వాళ్ళు లేచిన దాడే డిమోటివేట్ గా ఫీల్ అవుతున్నారు. మీరు కూడా డిమోటివేట్గా ఫీల్ అవుతున్నారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేసేయండి గైస్. ఎందుకంటే చాలా మందికి ఇదే పెద్ద ప్రాబ్లం అనమాట. మార్నింగ్ అనేది లేస్తలేరు, అలాగే గైస్ లైఫ్ Success ని అచీవ్ చేస్తలేరు. గుర్తుపెట్టుకోండి గైస్, ప్రతి మతం యొక్క హోలీ బుక్స్ తీసుకొని చూసినా కూడా వాళ్ళనేది మార్నింగ్ లేవడానికి ప్రిఫర్ చేస్తారనమాట. బట్ గైస్, మన యూత్ అనేది ఈ రోజు రేపు అనేది Success ని ఎవరైతే అచీవ్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళనేది మార్నింగ్ లేస్తలేరు. అన్ని వర్క్స్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు, స్మార్ట్ వర్క్ చేస్తున్నారు, అలాగే గైస్ కన్సిస్టెన్సీతో వర్క్ చేస్తున్నారు. బట్ గైస్, రిజల్ట్స్ అనేది రావడం లేదనమాట. రిజల్ట్స్ అనేది వస్తలేవు. సో దానికి ఉన్న పెద్ద కారణం అంటే మార్నింగ్ లేవకపోవడం. వాళ్ళు మార్నింగ్ లేస్తలేరు. చూడండి గైస్, హండ్రెడ్ యొక్క తొంభై శాతం పనులు అనేది మార్నింగే పూర్తవుతాయి. నేను రాసిస్తాను అనమాట. సూర్యోదయానికి ముందు లేవాలి గైస్, ఐదు గంటలకైనా కాదు, సూర్యోదయానికి ముందు లేవాలి. గుర్తుపెట్టుకోండి గైస్, సూర్యోదయానికి ముందు లేచి first of all fresh up అయ్యి మెడిటేషన్ చేసి బుక్స్ చదవాలి గైస్. బుక్స్ చదివిన తర్వాత కొద్దిగా తిని, లైట్ ఫుడ్గా తిని, దాని తర్వాత మన పని ఏంటో దాన్ని మొదలు పెట్టాలి గైస్. ఎవరైతే మార్నింగ్ అనేది పనిని మొదలు పెడతారో వాళ్ళు ఈవినింగ్ వరకు అనేది ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారనమాట. అండ్ గైస్, నేను చెప్పేది ఏమిటంటే పొద్దుగల చేసే పనికి దాని యొక్క వాల్యూ ఉంటుంది. అలాగే మీరు ఆ పనిని రెండు గంటలకు లేదా ఐదు గంటలకు ఆరు గంటలకు చేసి చూడండి, దానిలో అంత ఎనర్జెటిక్ ఫీల్ రాదనమాట. సో చెప్పేది ఏమిటంటే మన యొక్క పనిని, మన యొక్క గోల్ని మార్నింగ్ కంప్లీట్ చేయాలి. అండ్ గైస్, ఇక్కడ మీకు ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఆ అడ్వాంటేజ్ ఏమిటంటే మీ మిత్రులు లేకపోతే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా మీరు ముందు అనేది వర్క్ కంప్లీట్ చేశారనమాట. ఇక వాళ్ళు లేవాలి ఎప్పుడు, వర్క్ చేయాలి ఎప్పుడు. సో మీరు మార్నింగ్ అనేది గెలిచిండ్రనమాట. ఇదే పెద్ద కారణం అంటే ఇదే అనమాట. సో మీరు మార్నింగ్ లేస్తే ఆల్మోస్ట్ అనేది మీ ఎనిమీస్ని వెనక వేసిండ్రు, మీరు తొక్కిండ్రు అనమాట మీ ఎనిమీస్ని మార్నింగ్ లేచి వర్క్ చేయడం వల్ల. సో గైస్, ఈ మార్నింగ్ లేచి వర్క్ చేయడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, మార్నింగ్ లేచి పని చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రోజు నుంచి మీరు అనేది సూర్యోదయానికి ముందు లేవండి గైస్. ప్లీజ్ గైస్, రిక్వెస్ట్ అనమాట. మీ Success కోసం లేవండి, మీ లగ్జరీ లైఫ్ స్టైల్ కోసం లేవండి, మీ మర్సిడీస్ బెంజ్ కార్ కోసం లేవండి, మీ మామ్ డాడీకి ఒక మంచి ఇల్లు ఇవ్వడానికి లేవండి గైస్. ప్లీజ్ గైస్, మార్నింగ్ లేవడం స్టార్ట్ చేసేయండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఈ హ్యాబిట్ అనేది మనలో చాలా మందికి లేదనమాట. సో ప్లీజ్ గైస్, ఈ హ్యాబిట్ని అడాప్ట్ చేయండి. ప్లీజ్ గైస్, ఈ యొక్క హ్యాబిట్ని అడాప్ట్ చేసేయండి, ఎందుకంటే నేను ప్లీజ్ చెప్తున్నాను. సో ఇది ఇందులో అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఈ నాలెడ్జ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట.
మార్నింగ్ లేవడం స్టార్ట్ చేసేయండి గైస్. మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వర్క్ ఎంతో అది కంప్లీట్గా చేసుకోవాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వర్క్ ఏముందో దాన్ని కంప్లీట్గా చేసి పాడేసేయాలి అంతే. దానికి సాయంత్రం చేస్తా, రెండు గంటలకు చేస్తా అని పెట్టుకోవద్దు. మార్నింగ్ లేచిందంటే ఫస్ట్ మన వర్క్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఆ వర్క్ని మనం మార్నింగ్ అనేది చేసుకోవాలి. అండ్ గైస్ గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మార్నింగ్ లేస్తారో వాళ్ళు లైఫ్లో అనేది హండ్రెడ్ పర్సెంట్గా సక్సెస్ఫుల్ అవుతారనమాట. నేను కూడా guys two three months back అనేది ఐదు గంటలకు లేకుంటే, అంటే నేను ఎప్పుడు లేస్తున్నా అంటే ఎయిట్ ఓ క్లాక్, అలాగే ten o'clock, ten thirty ఇట్లా లేస్తుంది. సో మార్నింగ్ మొత్తం అనేది నా వేస్ట్ అనమాట. మొత్తం మార్నింగ్ అనేది వేస్ట్ అవుతుండే. సో ఆ రోజు నేను ఎనర్జెటిక్గా ఫీల్ అవుతా లేకుంటే. బట్ గైస్ నాకు అనేది మా గ్రంథం, మా హోలీ గ్రంథంలో అంటే మా యొక్క రిలీజన్ యొక్క గ్రంథంలో రాశారనమాట, మార్నింగ్ లేస్తే కలిసే బెనిఫిట్స్ అనమాట. సో గైస్ మార్నింగ్ లేస్తే కలిగే బెనిఫిట్స్ అనేది మోస్ట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. మనం అనేది మార్నింగ్ లేస్తే గనక ఆల్రెడీ మనం ఎనర్జెటిక్గా ఫీల్ అవుతాము. అలాగే పాజిటివ్ వస్తుంది గైస్, పాజిటివిటీ వస్తుంది, మనం నేచర్స్తో కనెక్ట్ అయి ఉంటాము. అండ్ గైస్ మార్నింగ్ లేచి చేన్ల కాడ అలాగే గైస్ అడవిలలో ఇట్లా తిరిగి రండి గైస్, పార్క్ ఇట్లా వెళ్ళి రండి గైస్. ఎందుకంటే ఫీల్ అనేది ఒక ఎనర్జీ అనేది వేరే నెక్స్ట్ లెవెల్లో వస్తుంది అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, మీరు గనక మార్నింగ్ లేచి మీ యొక్క టోటల్ వర్క్ అనేది చేయలేరంటే ఆ రోజు అనేది మీ వేస్ట్ అనమాట. ఆ రోజు లేచి కూడా మీరు వేస్ట్. సో మార్నింగ్ లేచి మన ఏం ఏమి ఉండాలంటే, మన గోల్ ఏముండాలంటే మన వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కంటెంట్ క్రియేషన్ ఉంటే కంటెంట్ క్రియేషన్లో బెస్ట్ ఇవ్వాలి ఆ రోజు. అలాగే గైస్ మీరు అనేది వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో ఆ రోజు అనేది బెస్ట్ ఇవ్వాలి. లేకపోతే మీరు బుక్స్ రాస్తారనుకోండి, అందులో మీరు బెస్ట్ ఇవ్వాలి. లేకపోతే మీరు యూపీఎస్సీకి ప్రాక్టీస్ చేస్తున్నారు అనుకోండి, అందులో మీరు బెస్ట్ ఇవ్వాల్సిందే. ఆ రోజు ఒక బుక్ చదివేదానికి రెండు బుక్లు చదవాలి, అంటే ఒక పేజ్ చదివేవాడు రెండు పేజీలు చదవాలి. అప్పుడు అనేది ఔరా వస్తుంది అనమాట. అప్పుడు అనేది మీ యొక్క వాల్యూ అంటూ కనిపిస్తుంది. అలాగే గైస్ మీకు లోపల నుంచి ఎనర్జీ వస్తుంది. అలాగే మీరు సెల్ఫ్ మోటివేషన్గా ఫీల్ అవుతారనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, ఎవరైతే మార్నింగ్ లేచి వర్క్ చేస్తారో వాళ్ళే లైఫ్ని అచీవ్ చేస్తారు సక్సెస్ని. ప్లీజ్ గైస్ ఈరోజు నుంచి మార్నింగ్ లేవడం స్టార్ట్ చేసేయండి గైస్. ఈ పవర్ఫుల్ Motivation వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ గైస్ మీరు పోతూ పోతూ ఒక మంచి మాట చెప్తున్నాను చూడండి గైస్. నేను అనేది eight o'clock ten o'clock లేస్తుంటే కదా, ఆ రోజు దినమంతా బెక్కార్గా వెళ్తుండే. నేను చెప్తున్నాను కదా బెక్కార్, ఎందుకు లేచాను, నేను ఎందుకు వచ్చాను ఈ ప్రపంచంలో అట్లా అనిపిస్తుంది. బట్ గైస్ ఎప్పటి నుంచి అయితే నేను మార్నింగ్ లేవడం స్టార్ట్ చేశానో ఒక పాజిటివిటీ ఎనర్జీ వస్తుందన్నమాట. ప్లీజ్ గైస్ మీరు కూడా ఒకసారి అప్లై చేసి చూడండి ఎంత పాజిటివిటీ ఉంటుందో. అండ్ గైస్ మీరు గనక డైలీ మార్నింగ్ లేస్తున్నారు అనుకోండి, కంగ్రాచులేషన్స్, మీరు లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని అచీవ్ చేస్తారు. అండ్ గైస్ కలుద్దాం గైస్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అప్పటి వరకు సెలవు. అండ్ గైస్ నా ఛానల్ అనేది బుక్ సమ్మరీస్, అలాగే గైస్ Self Help Videos, అలాగే financial videos, stock market videos అందిస్తూ ఉంటుంది. సో ప్లీజ్ గైస్ మీ సపోర్ట్ అనేది ఈ ఛానల్కి కంపల్సరీ అవసరం అనమాట. అండ్ గైస్ మీరు గనక ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే గనక మీకు ఒక కరెక్ట్ డైరెక్షన్ దొరుకుతుంది లైఫ్లో సక్సెస్ని అచీవ్ చేయడానికి. ఎందుకంటే నేను నేర్చుకుంటూ వచ్చాను టాప్ మెంటార్స్, అంటే మా ఇండియాలో ఉన్న టాప్ మెంటార్స్ గురించి నేను నేర్చుకోవచ్చాను, అంటే వాళ్ళతో నేను నేర్చుకుని వచ్చానన్నమాట. ఫైనాన్స్ కానీ, అలాగే బుక్ సమ్మరీస్ కానీ, సెల్ఫ్ హెల్ప్ కానీ, మన జీవితం ఏంటిది, అలాగే మన గోల్స్ ఏంటిది, అదంతా నాకు తెలుసు అనమాట. సో ప్లీజ్ గైస్ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి నేను మొత్తం షేర్ చేస్తున్నాను అనమాట యూట్యూబ్ వీడియోస్ ద్వారా. సో ప్లీజ్ గైస్ మీ సపోర్ట్ అనేది కంపల్సరీ అనమాట. ఎవరికైతే జీవితంలో ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తారు కదా, వాళ్ళకే నా ఛానల్ అనమాట. ప్లీజ్ గైస్, వాళ్ళని లేపుతాను, అలాగే మన రాష్ట్రానికి లేపుతాను, మన దేశానికి లేపుతాను గైస్. నేను మన దేశం అనేది ముందుండాలి, అలాగే మన రాష్ట్రం అనేది ముందుండాలి. మనం అనేది ఒక రెబల్స్ లెక్కలా మారుదాం గైస్. మనం అనేది ఒక గోల్ని అచీవ్ చేద్దాం గైస్. గుర్తుపెట్టుకోండి గైస్, ఎవరి లైఫ్లో అయితే గోల్ లేకుండా అనుకోండి వాళ్ళు బేకార్గాలన్నమాట. ఎవరి లైఫ్లో అయితే గోల్ లేకుండా అనుకోండి వాళ్ళు తూకుమారి గాళ్ళు. ప్లీజ్ గైస్, ఈ రోజు నుంచి చిన్న చిన్న గోల్స్ని అచీవ్ చేయండి. ఒక పెద్ద గోల్ పెట్టుకోండి. థింక్ బిగ్, అలాగే స్మాల్ స్టార్ట్. దీని యొక్క మీనింగ్ వచ్చేసి గోల్ అనేది పెద్దగా పెట్టుకోవాలి, అలాగే స్టార్ట్స్ అనేది స్మాల్గా అంటే చిన్న చిన్నగా చేయాలి. ఇదే గైస్ కరెక్ట్ డైరెక్షన్ success the అనమాట. అండ్ గైస్, కలుద్దాం ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. Self Help Videos కోసం, అలాగే Motivational Videos కోసం, ఫైనాన్షియల్ వీడియోస్ కోసం నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గైస్, ఇటువంటి Self Help Videos కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తూ బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తూ వెళ్ళండి. ధన్యవాదాలు.